మీకు ఏమనిపిస్తుందా? పుష్ప part 2 ఏమన్నా సక్సెస్ అయ్యే సూచనలు ఏమైనా కనపడుతున్నాయా? నాకైతే ఏమీ లేదు. ఎందుకంటే part 1 ఉన్నంతగా part 2లో ఏమీ లేదు అసలనే. Part 1లో సాంగ్స్ కానీ, తర్వాత అసలు ఆ బజ్ కానీ, ఆ బీజిఎం కానీ, ఆ మ్యూజిక్ కానీ అసలు ఏమీ లేదు. మొన్న రిలీజ్ అయిన ఐటమ్ సాంగ్ కూడా సినిమాకి మైనస్ తప్పించి ప్లస్ అయ్యేలాగా లేదు. సుకుమార్ గారు ఏం చేశారంటే నాకు తెలిసి బన్నీ మీద ఫోకస్ పెట్టాడు అంతే. ఇంకా అసలు బీజిఎం కానీ సరిగ్గా సాంగ్స్ అయితే అసలు ఒక్క సాంగ్ సరిగ్గా హిట్ అవ్వలేదు. సాంగ్స్ కూడా బయటకు కూడా ఏం సరిగ్గా రావట్లేదు. మొన్న దేవరా ఎలాగైతే ఫ్లాప్ టాక్తో సూపర్ హిట్ అయిందో, ఇది సూపర్ హిట్ టాక్ తోటి ఫ్లాప్ అయిపోద్ది నాకు తెలిసి. ఎందుకంటే పుష్ప part 1 కూడా బ్రహ్మాండమైన హిట్ ఏం కాదు, నార్త్ హిట్ అయింది కానీ మనకేం కాదు. మనకు కూడా ఇంచుమించు 360 కోట్లు వచ్చింది అంతే సింపుల్గా. అది చాలా తక్కువ ఆ బజ్కి. ఇంకా part 2 అంటారా, ఇదేం కాదు నాకు తెలిసి. Part 2 నాకు తెలిసి ఫోకస్ అంతా బన్నీ డ్రెస్ మీద, ఆ గడ్డం, ఆ జుట్టు, దీని మీద పెట్టాడు కానీ అసలు సాంగ్స్ మీద ఏం లేదు. మొన్న రిలీజ్ అయిన సాంగ్స్ కూడా అసలు సినిమాకి మైనసే, ప్లస్ అయితే ఏం కాదు నాకు తెలిసి. ఎందుకంటే సాంగ్స్లో కూడా అసలు శ్రీలీలనే చూపించాలి అని చూపించాడు తప్పించి సినిమాకి ప్లస్ అయితే ఏం కాదు. నాకు తెలిసి ఇంత బజ్లో కంపల్సరీ ఫ్లాప్ అయిపోద్ది సినిమా, ఏముండదు నాకు తెలిసి. 100కి 100% స్టోరీ ఏముండదు. ఎందుకంటే ఫోకస్ మొత్తం మనోడు సుకుమార్ గారు ఏం చేశారంటే బన్నీ డ్రెస్, జుట్టు, గడ్డం దీని మీద పెట్టాడు. ఏమీ లేదు సినిమా నాకు తెలిసి అర్థమైపోతుంది నాకు. సినిమాలో నాకు తెలిసి స్టోరీ ఏముండదు. నార్త్లో ఫస్ట్ రోజు రెండో రోజున ఏదో కొంచెం ఆడుతుంది, తర్వాత మొత్తం డౌన్ అయిపోతుంది సినిమాకి. ఎందుకంటే సినిమా అసలు బదలేదు. ఎందుకంటే ఆల్రెడీ నేను యూపీ వాళ్ళతో బీహార్ వాళ్ళతో నేను తెలుసు కాబట్టి అడుగుతున్నాను. వాళ్ళు అంటున్నారు part 1లోనే సాంగ్స్ గట్రా బాగుంటాయి, ఇందులో అసలు ఏం లేదని చెప్తున్నారు. నాకు తెలిసి భయంకరమైన ఫ్లాప్ అయిపోద్ది, చూస్తానండి.